ఓం శ్రీ మహాగణాధిపతే నమః. ఓం శ్రీమాత్రే నమః. అష్టాదశ శక్తిపీఠములు అష్టాదశ శక్తిపీఠములు పద్దెనిమిది. శ్రీ శాంకరీదేవి ఒకటి, ట్రింకోమలి శ్రీలంక. శ్రీ కామాక్షిదేవి అమ్మవారు కంచి తమిళనాడు రాష్ట్రంలో కాంచీపురం పట్టణంలో కలదు. మూడవ జ మూడవ మహాశక్తిపీఠం శ్రీ శృంఖలాదేవి శృంఖలాదేవి అమ్మవారు ప్రద్యుమ్నం గుజరాత్ స్టేట్లో కలదు. నాలుగవ అష్టాదశ శక్తిపీఠాల్లో నాలుగవ పుణ్యక్షేత్రము చాముండేశ్వరి అమ్మవారు మైసూరులో కర్ణాటక స్టేట్లో మైసూరు పట్టణంలో కలదు. శ్రీ జోగులాంబ అమ్మవారు మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండేది. ఇది ఇప్పుడు తెలంగాణ స్టేట్లో అలంపురంలో కలదు. జోగులాంబ అమ్మవారు చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రం. గోవిందా గోవింద. భ్రమరాంబికాదేవి శ్రీశైలం ఆంధ్రప్రదేశ్. శ్రీ మహాలక్ష్మి అమ్మవారు కొల్హాపూర్ మహారాష్ట్రలో కలదు. ఏకవీరకాదేవి నాందేడ్ మహారాష్ట్రంలోనే కలదు. ఈ రెండు పుణ్యక్షేత్రాలు ఏకగతిన మనం దర్శనం చేసుకోవచ్చు. శ్రీ మహాకాళాదేవి ధ్యానం ఉజ్జయిని మధ్యప్రదేశ్ చాలా మహిమాన్వితం. మహాకాళికాదేవి ఉజ్జయిని మహాకాళి మహాకాళేశ్వరేశ్వరి క్షిప్ర తిరస్థితామాత వాంఛితార్థ ప్రదాయని. తొమ్మిదవ అష్టాదశ శక్తిపీఠం ఫ్రెండ్స్, వెరీ మోస్ట్ పవర్ఫుల్ పుణ్యక్షేత్రము. పదైతే పురుహూతికాదేవి అమ్మవారు పిఠాపురము మహారాష్ట్రంలోనే కలదు. కాకినాడ కది దగ్గరలో అన్నవరం దగ్గర కలదు. శ్రీ గిరిజాదేవి అమ్మవారు ఒరిస్సా స్టేట్లో కటక్లో కలదు. వాటర్దేశే భువనేశి శ్రీ గిరిజాదేవి. శ్రీ మాణిక్యాంబిక అమ్మవారి దేవస్థానం ద్రాక్షారామలో కలదు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కలదు. కామరూపిణి అమ్మవారు గౌహతి అస్సాం స్టేట్లో గౌహతి కామరూపిణి దేవి. మాధవేశ్వరి అమ్మవారు మాధవేశ్వరి దేవి ప్రయాగ ఉత్తరప్రదేశ్ స్టేట్. వైష్ణవీదేవి హిమాచల్ ప్రదేశ్లో చాలా మహిమాన్వితమైన పుణ్యక్షేత్రము. తుహినాద్రి స్థితామాత జ్వాలాముఖి త్రివిస్తృత జ్వాలామాల ప్రభాదేవి ధ్యాన వైరాగ్యవర్ధిని వైష్ణవీదేవి అమ్మవారు. మాంగళ్య గౌరీదేవి అమ్మవారు పుణ్యక్షేత్రము. సర్వమంగళ మాంగళ్య గయా మాంగళ్య గౌరిక అర్ధమోక్షదాదేవి అక్షయ ఫలదాయిని మాంగళ్య గౌరీదేవి అమ్మవారు. శ్రీ విశాలాక్షీదేవి అమ్మవారు వారణాసి ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో కాశీ పట్టణం. వారణాసి అన్న బనారస్ అన్న కాశీ అన్న ఒకటే. మనకి కాశీ విశ్వనాథుడు పుణ్యక్షేత్రం జ్యోతిర్లింగము దర్శనం చేసుకోవచ్చు, అష్టాదశ శక్తిపీఠంలో దర్శనం చేసుకోవచ్చు. సరస్వతీదేవి అమ్మవారు జ్ఞానప్రద సతీమాత కాశ్మీరీ సరస్వతి మహావిద్య మహామాయ భుక్తి ముక్తి ప్రదాయిని. చాలా మహిమాన్వితం సరస్వతి అమ్మవారి పుణ్యక్షేత్రము. ఇక్కడ మన చదువులు సరస్వతి అమ్మవారు కొలువై ఉన్నారు. ఇక్కడ జమ్మూ కాశ్మీర్ స్టేట్లో అయితే సరస్వతి దేవి, మనకి ఆంధ్రప్రదేశ్ తెలుగు రాష్ట్రాల్లో అయితే బాసర వేదవ్యాసులు చే ప్రతిష్ఠించబడిన జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారు అయితే మనకి బాసరలో నిజామాబాదు సిటీకి ఇంచుమించు థర్టీ కిలోమీటర్స్ అబౌవ్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా మహిమాన్వితమైన పుణ్య స్థలము, పుణ్యక్షేత్రము బాసర జ్ఞాన సరస్వతి దేవి అమ్మవారు. ఈ క్షేత్రములు ముక్తి విన్నా చదివినా మనకి వినలేని విజయం, ఆయుర ఆరోగ్యాలు అష్టశ్రేయములు ధనకనక వస్తు వాహనాలు స్త్రీ సంపదలు ఇస్తాడు. ఈ క్షేత్రము మనం విన్నా చదివిన మహిమాన్వితం పుణ్యస్థలములు పద్దెనిమిది శక్తి పీఠములు. నా ఛానల్ని వీక్షిస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు. Thank you very much. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయవలసిందిగా, చిన్న చిన్న స్మాల్ మిస్టేక్స్ ఉంటే క్షమించవలసిందిగా కోరుచున్నాను. Thank you very much. Please subscribe my channel. నా ఛానల్ చూస్తున్న మిత్రులందరికీ హృదయపూర్వక ధన్యవాదములు తెలియపరుచుకుంటూ చిన్న చిన్న మిస్టేక్స్ ఉంటే క్షమించవలను. ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతి వాసుదేవాయ. ఓం నమః శివాయ.